ప్రధాన కార్యదర్శి 10 ఏమో కోశాధికారి,
ప్రధాన 10,000, 25,000 ప్రెసిడెంట్గా, 15,000 ప్రధాన కార్యదర్శి, 10,000 రూపాయలు కోశాధికారి. అంటే మొత్తం 50,000 రూపాయలు ఒక panel.
ఒక ప్యానల్ మీద 50,000
General secretary, treasurer,
కోశాధికారి,
vice president ఉన్నాడు, ట్రెజరర్
చంపి थोड़ा सा
ముగ్గురే, మూడు. వైస్ ప్రెసిడెంట్ అది ఇనామస్ పోస్టు.
అది వాళ్ళు
వైస్ ప్రెసిడెంట్ మీరు ఎన్నుకోవాలి.
అది అన్న ఇప్పుడు ఎవరైతే గెలుస్తారో మీరు మీ తరపున పెట్టుకోండి.
వైస్ ప్రెసిడెంట్ కూడా తమ్ముడు, వైస్ ప్రెసిడెంట్ కూడా మీకు వైస్ ప్రెసిడెంట్ ఈ కార్యవర్గం
మీరు నువ్వు లేని టైంలో వాళ్ళని వాడుకోండి.
బాబు అశోక్ ఏమైందమ్మా?
అనేది మీకు నచ్చిన వాళ్ళని పెట్టుకోవచ్చు, మీకు పని చేస్తారు అన్న వాళ్ళు.
శనివారం నుంచి ఇప్పటి వరకు
వీళ్ళు వాళ్ళు అనేది ఏం లేదు. మీరు అంతా ఆలోచన చేసి 3 సర్వే నెంబర్లు ఉన్నాయి, 3 సర్వే నెంబర్లు ఎవరు పని చేస్తారు, ఎవరిని తీసుకుంటే మనకు మంచిగా డిసైడ్ చేసుకొని చేసుకోండి.
అదే కానీ శనివారము, సోమ, మంగళ, బుధ 4 రోజులు అబ్బా. ఇంకోటి ఆడ పొద్దున పూట మేము 6 మంది వస్తున్నారు, మధ్యాహ్నానికి ముగ్గురు మాయమవుతున్నారు.
అందరు కూర్చోండి. అప్పుడు వైస్ ప్రెసిడెంట్ ముగ్గురు నలుగురిని కూడా తీసుకోవచ్చు, ఎందుకంటే బస్తీ పెద్ద బస్తీ కదా మనది. ఎందుకంటే ముగ్గురు నలుగురిని వైస్ ప్రెసిడెంట్. ఇప్పుడు కాదంబాయి ఒకటి నేను ఏమంటున్నానంటే, ఇప్పుడు కాదంబాయి ఒక పెద్ద సీనియర్, ఆయనను వైస్ ప్రెసిడెంట్ కదా, అంటే ఉదాహరణ చెప్తున్నా, ఆ పెద్ద మనిషిని తీసుకోవచ్చు.
దయచేసి అట్లా చేయకు. ఇంకా రేపు నుంచి కంటిన్యూ 2 రోజులు కొట్టేసి ఆయనకు నువ్వు ఆయనకు శుక్రవారం ఇస్తా అని చెప్పినావంట నువ్వు ఆల్రెడీ. శుక్రవారం అయిపోతుంది, రేపు అయిపోగొట్టి ఎల్లుండి వేద్దాం, ఎల్లుండి కంపల్సరీ మధ్యాహ్నం వేద్దాం.
ఇప్పుడు ఇంకొక వేరే డాక్టర్ నుంచి ఇంకొకరిని తీసుకోవచ్చు, ఇంకొకరిని తీసుకోవచ్చు.
ఓకే రైట్.
అట్లా తీసుకుంటే వాళ్ళని కూడా ఏదో చిన్న పోస్ట్ ఇస్తే ఏమైందనంటే, అంటే వీళ్ళు పెద్ద మోతేవారులు నాకు ఇంత పోస్ట్ ఇస్తారు, ఏ నేను రాను అంటారు. అంటే వాళ్ళని కూడా మన ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ, ట్రెజరర్ అయితే మళ్ళీ కోశాధికారి ఇప్పుడు ఉన్నాడు కదా, ట్రెజరర్ ప్రధాన కార్యదర్శి ఉంటాడు కదా, మళ్ళీ ఏం లేదు కానీ సంయుక్త కార్యదర్శి అని తీసుకోవచ్చు ఒకరు.
పోయి దరదర మానే దరదరే
అంటే ప్రధాన కార్యదర్శి కింద ఆయన లేనప్పుడు సంయుక్త కార్యదర్శి ఉంటాడు. కానీ ప్రోటోకాల్ ప్రకారంగా మాత్రం ముగ్గురికి మెయిన్ ముగ్గురే.
సహాయకారి
రేపు పోస్టులు, రేపు ఏదన్నా బస్తీల సమస్యలు ఉన్నా ఈ ముగ్గురు లెటర్ ప్యాడ్ మీద ముగ్గురు సంతకాలు పెట్టి పెట్టాల్సి వస్తుంది. అంటే బస్తీలో వాళ్ళు ముగ్గురు సంతకాలు పెడితే బస్తీ అంతా పెట్టినట్టే, 500 మందిని పెట్టినట్టే. అది గుర్తుపెట్టుకోండి మీరు బాగా,
అది రిప్రజెంటేటివ్ అంతే, ఇక వాళ్ళ లెక్కనే ఎంత
అర్థమైందా? వాళ్ళు ముగ్గురు పెడితే 500 మంది మనం అందరం పెట్టినట్టే. ఇది ప్రోటోకాల్ ఉంటుంది.
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ప్రెసిడెంట్ ఎవరన్నా గెలవని గెలిచినప్పుడు ఏదైనా డెసిషన్ తీసుకునే ముందు ఇట్లనే మళ్ళా బస్సు పెద్ద మనుషులు
అందరూ వస్తారు. అవును అవును, అట్లా ఉండదు. ఓన్లీ కార్యవర్గమే కూర్చుంటది. నువ్వు 100 మంది వాళ్ళు
అంటే వాళ్ళ
కార్యవర్గం అంటే 50 మంది
కూర్చోబెట్టుకో,
వాళ్ళు కూర్చుంటారు,
ఎంత ఉన్నారో వాళ్ళు ప్రెసిడెంట్ ఏం డిసిషన్ తీసుకుంటే వాళ్ళు ఫాలో కావాలి.
వాళ్ళు మళ్ళా వాళ్ళకు ఒక టీం ఉంటది. వాళ్ళ
సమక్షంలో మేము సమయం ఇస్తాను. ఆ రోజు వరకు ఎవరైతే రారో ఇక ఆ రోజు ఎవరు వచ్చినా దాని వెనుక ముందు చూడకుండా మమ్మల్ని ఆ రోజు వెనుక మాకు ఎవరన్నా కావాలని వచ్చినా అవకాశం ఉంటుంది కనుక దయచేసి ఆ రోజు ఎవరైనా మమ్మల్ని క్షమించి వాళ్ళు వేయడానికి అవకాశం మేము ఇయ్యము.
పిల్లల కొరకు ఎట్లా ఊరికడ వాడితే ఇంకేం బతకాల. ఏం సార్ నువ్వు ఆడనే మహబూబ్నగర్లో లేకపోతే ఆడనే సార్ ఎప్పుడో నెలకు ఒకసారి.
మీ అందరి సమక్షంలో చెప్తాను.
అదే సరే, ఫస్ట్ టైం.
మిస్ అయింది కదా ఒక మనిషి.
ఏం కాదు.
ఫైనల్ అంటే
పోయినా
ఇంకా డిలే అవుతుంది మనకు.
వాళ్ళ వాళ్ళ వాళ్ళ.
వాళ్ళు మాట్లాడి.
ग्रुप में आता हूँ।
అంగోల్
ఒకసారి మాట్లాడతాను.
మాదమ్మ రండి.
మన మొన్న మీటింగ్ అయినప్పుడు బుధవారం నాడు లాస్ట్ ఎవరన్నా ప్రెసిడెంట్ వాళ్ళు ఉండేది ఉంటే మాకు బుధవారం వరకల్లా ఇచ్చేసేయండి. ఆదివారం నాడు మేము ఫైనల్ చేసి ఆ రోజు డబ్బులు తీసుకొని ఫోటోలు తీసుకొని ఎలక్షన్ ఎట్లా జరపాలనేది ఆదివారం నాడు డిక్లేర్ చేసేస్తాం అందరం కలిసి. పెద్ద మనుషులు ముఖ్యమైన వాళ్ళు అయితే బుధవారం రాండి అన్న, దీని గురించి చర్చిద్దామని మనం అనుకున్నాం. ఈ రోజు మనకేంది, ఆయన పేరు మన ఆయన పేరు
విక్రమా?
ఇనత్ వేసిండు ఒక ఆయన అధ్యక్షుడిగా. ఆయన ఫ్యానల్లా అది సెక్రటరీను కోశాధికారిని ఇంకా పేరు ఇయ్యలే, ఆ పేర్లు ఇవ్వాలి.
జనరల్ సెక్రటరీ, ట్రెజరర్
ఆ విక్రమ్ ఏమో ఫోన్లో చెప్పిండు కానీ ఆయన కూడా పేర్లు ఇయ్యలే ఇంకా ఆదివారం వరకల్లా. ఎందుకంటే వీళ్ళకి మనం ఛాన్స్ ఇస్తున్నాం. నరసింహ ఇచ్చిండు, ఆయన కింద వాళ్ళ పేర్లు ఇచ్చిండు.
అది సరే కానీ ఇచ్చిన ఇచ్చిన ఇచ్చి పెట్టేసేయండి. మనమంతా కూర్చుని మాట్లాడుతున్నాం కదా, ఒక పని చేసే మనిషికి పెట్టుకోవాలి. పెట్టుకొని వాళ్ళకి వచ్చేసి సపోర్ట్గా ఇటువంటి వాళ్ళు ఉంటారు, వయసు వాళ్ళు. వాళ్ళు ఇది వాళ్ళ వాళ్ళ కింద ఉండి చేస్తే బస్సుకి ఏం ఆటంకం రాదు. ఇప్పుడు మొహాలు చూసి వాళ్ళకి ఇచ్చినాం వాళ్ళకి ఇచ్చినాం అంటే కాదు. అది పని చేసేవానికి, ఎందుకంటే ఆల్రెడీ మనం ఇంతకుముందు కూడా చేసినాం పని. మనకు సపోర్ట్గా ఎవరైనా ఫోర్వర్డ్గా ఉంటే మనకి ఇది ఉంటుంది. మన ఊరికే ప్రెసిడెంట్ తీసుకొని కూర్చోవడము అనేది కాదు. ఇప్పుడు ఎవరైనా కానీ ఇప్పుడు ఫోన్ లేపేటోడు కావాలి. నేను చేసిన ఫోను చెప్పన్నా ఇట్లా అన్నా ఇట్లా అయిందంటే సరే అని జవాబు ఇచ్చేటోడు కావాలి. ఆ ఫోన్ స్విచ్ సైలెంట్ పెట్టాను అది పెట్టాను అని చెప్పేటోడు వద్దు. వాళ్ళ వెనక ఉంటారు, వయసు పౌరులు ఉన్నారు. అటు ఉంటే బాగా నడుస్తుంది ఇది.
అదే అన్న అనేది కూడా ఏంటంటే అందరు
ఎందుకంటే ఇంకొకటి ఏముందంటే మొఖాలు చూసి ఫోన్లు లేపకపోవడం అది ఉండకూడదు. ఇప్పుడు రియాజే ఉన్నాడు, రియాజ్ ఫోన్ చేస్తే అరే ఏమో ఈయన ఏం చేస్తున్నాడు కుదరదామని చెప్పేసి అట్లా ఉండకూడదు. ఏదైనా కానీ మనకు మన నచ్చిన ఇప్పుడు ఇంత అదే ఇంత ఇన్ని
అందుకని ఇప్పుడు ప్రెసిడెంట్ ప్యానల్ సిస్టమ్ చేసేది అందుకనే. ఆయన టీం తయారు చేసుకుంటాడు, మంచిగా రెస్పాన్స్ అవుతారని ఓ ప్యానల్ సిస్టమ్ ఇచ్చేది.
అది అది ఉంటే
తమ్మి ఆగు కాదామన్న అనేది ఏంటంటే ప్రెసిడెంట్గా అందరు నిల్చున్నారు, సెక్రటరీగా నిల్చున్నారు, కోశాధికారులు నిల్చున్నారు. ఇంకా బస్తీలో కొంతమంది పిల్లలు ఉత్సాహంగా పనిచేసే వాళ్ళు ఉన్నారు కనుక వాళ్ళని కూడా మీరు కమిటీ చేసినప్పుడు బస్తీ అంతా కవర్ అయ్యే విధంగా, అంటే ఇప్పుడు ప్రధాన కార్యదర్శులు, సహాయ కార్యదర్శులు, ప్రచార కార్యదర్శులు, కొన్ని కొన్ని ఇంకో 10-20 మందిని కూడా పెట్టుకోవచ్చు మనం ఈ కమిటీలో చేయడానికి.
అట్లా చేస్తే ఇప్పుడు జనరల్ సెక్రటరీకి ఇద్దరు
అన్న
అది తర్వాత
పెట్టుకోవచ్చు,
అనేది ఏంటంటే వీళ్ళందరినీ
పెట్టుకోవాల్సిందే. అది
జాయింట్ సెక్రటరీకి ముగ్గురు నలుగురు పెట్టుకోవచ్చు.
కలుపుకొని మీరు నడుపుకోండి అని అందరు ప్రెసిడెంట్లకు చెప్తాండి అన్న.
ఎందుకంటే వాళ్ళు
అంటే బస్తీ మొత్తం ఇప్పుడు అయితే ఎట్లుండాలంటే 136 ఉంది, 136 ఒక 10 లైన్లు ఉన్నాయి.
కూర్చున్న కమిటీ మెంబర్స్ అందరు కూర్చొని చేస్తారంతే.
ఈ లైన్ల సమస్య ఉంటే ఆ మధ్యలో ఉన్న పిల్లగాళ్ళు హుషారు ఎవరు ఉన్నారు, ఆ మధ్యలో ఏదైనా ప్రాబ్లం ఉంటే మనకు టక్కన చెప్పే వ్యక్తి ఎవరు ఉన్నారు, అందులో నుంచి ఒక్కళ్ళను 35లో ఇద్దరిని, ఏ మూలన ఏ ప్రాబ్లం అయితే ఎవరిని అడిగితే ఎవరు వస్తారు. ఇట్లా ప్రెసిడెంట్ అనే వాళ్ళు వాళ్ళ అవగాహనతోటి అట్లా ఆలోచించి బస్తీ అంతా కవర్ చేసుకొని పెట్టుకోవాలి.
వాళ్ళకి పెట్టుకుంటే అయిపోతుంది.
ఏదో నా పక్కకున్నాడు ఎలా పుల్ల అందరిని మడత పెట్టి అంటే రాస్తే బస్తీ సమస్యలు వాళ్ళకేం తెలుస్తాయి. అట్లా బస్తీ అంతా కవర్ చేసుకుంటూ మనం చేసుకుంటే వాళ్ళ ఐడియా అది మంచి పద్ధతి.
ఇప్పుడు అక్కడ ఉంది, వాళ్ళ ప్రెసిడెంట్ అయ్యిండు.
ఇప్పుడు టాలెంట్ నువ్వు తెలుసుకున్నావు కాబట్టి మీ దగ్గర ఉంటుంది శ్రమ పడింది. మేము చెప్పినట్టు మీరు వినరు. ఇప్పుడు నేనున్నా సరే నేను కష్టపడుతున్నా అంటే నా నాలుగు ప్రకారం నడుస్తాను.
నే అమ్లే బోలో బోలో.
ఇప్పుడు మీరు ఎవరికి పెట్టుకుంటారు కొంచెం మంచి వాళ్ళకి పెట్టుకోరు. మేము ఇది అనలేము, ప్రతి సంధి నుంచి ఇద్దరికి ముగ్గురికి పెట్టుకోవాలని మీకు చెప్పలేము మేము, మాకు ఆ హక్కు కూడా ఉండదు.
ఇగో సరే పోనీ అంజద్
ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను. ఇప్పుడు అన్న ఏమనుకుంటాడో కాజమన్న ఏమనుకుంటాడో కాదు, ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను. ఇప్పుడు నేను నాన్న ఇప్పుడు నా దగ్గర 10 మంది వరకు ఎవరికి ఇక్కడ పంపినా నా ఇష్టం అది. దానికి ఆలోచించుకొని కానీ కరెక్ట్ చేసుకోరు పని.
సరే ఇగో దీనికి కొన్ని కారణాలు ఆయన అన్నదానికి కాజాం అన్నదానికి ఇప్పుడు మనం 100 ఒక్క నిమిషం నువ్వు రాసేది రాయి.
అవి చేద్దామన్నా
కాజాం మాట్లాడింది ఏంటంటే ఏ ప్రెసిడెంట్ గెలిచినా బస్తీ అందరు కవర్ చేసి పిల్లలందరినీ ఇన్వాల్వ్ చేసి కమిటీ వేసుకొని
కొంచెం
అంటే వాళ్ళ కమిటీలో
బస్ ఆయన సలహా
అన్ని సర్వే నంబర్ పిల్లలు ఉండేటట్టు చూసుకోమంటున్నారు.
చూసుకోమని ఆయన సలహా అది రాయి.
అదే అదే రాసుకో.
ఒక్కొక్కరి సలహా మనం రాసుకుంటాం అంతే. అరే అన్న
ఇంకోటి మనం ప్రెసిడెంట్ కూడా ఎన్నుకునేది ఎట్లా ఉందంటే, ప్రెసిడెంట్ కూడా ఎట్లా ఎన్నుకోవాలంటే, ఇప్పుడు రవి ఉన్నాడు, ఆ రవి దగ్గర పోయి మాట్లాడతాడు, మాట్లాడే కెపాసిటీ ఉంది, ఆయన దగ్గర పోయి మాట్లాడే కెపాసిటీ ఉంది. మనం వేరుకు వాడుతున్నాడు
ఆదివారం
పోవడానికి సిగ్గుపడాలి, ఆయన లేనోనికి పెట్టుకోవాలి. ఆల్రెడీ కొంతమంది ఉన్నారు, నేనే ఉన్నాను, సిగ్గుపడతా పోవడానికి, అన్న దగ్గర పోవాలి. ఇప్పుడు దూరం వాళ్ళు ఉంటారు, ఏమన్నా కానీ
రాజకీయాలకు అతీతంగా ఉండాలి మనిషి.
ఖచ్చితంగా ఉంటే లీడర్ల దగ్గర
ఇక్కడ పని కోసం ఎక్కడికైనా పోవాలి.
ప్రతి పని కోసం ఎక్కడైనా పోవచ్చు,
ఇప్పుడు మనకు పని అవుతుందంటే బీజేపీ దాంట్లో కాంగ్రెస్ వాళ్ళు ఎవరి కాడైతే వాళ్ళ కాడికి పోవచ్చు,
ఇప్పుడు కమిటీ ప్రెసిడెంట్ అంటే కాంగ్రెస్ లీడర్ వస్తాడు, అందరు వస్తారు, రా అంటే వాళ్ళంటే తిరుగు, మళ్ళీ తెల్లారి ఇంకో లీడర్ అంటే వాళ్ళంటే తిరుగు, తప్పులేదు.
అరే వాళ్ళ పర్సనల్ అది వార్డ్ నంబర్
గాంధీ దగ్గరికి పోవాలి, మాట్లాడాలి, పని కావాలి.
అమీర్ పటేల్ ఉన్నాడు, అమీర్ పటేల్ దగ్గర పోవాలి.
ఇట్లా ఎవరు ఉద్దేశం కాజాం పైన రాసి ఆయన ఉద్దేశం ఒక పేజీలో రాసేయి. అట్లా నెక్స్ట్ అంటే అది మనం నేనేం మాట్లాడింది అనేది నేనేం చెప్పింది అనేది ఉంటుంది. అది
ఇంకో విషయం ఏమంటే, మన మనసులో ఏం పెట్టుకోకుండా ఈ ఎలక్షన్లలో ఓట్లు వేసి ప్రెసిడెంట్ చేయండి. చేస్తే అప్పుడు మనకు ఏమవుతుందంటే ప్రెసిడెంట్ రూపాయి తెలుస్తుంది, ఆయన కూడా పని సరిగ్గా చేస్తాడు ఎవరైనా కానీ. ఇప్పుడు మనం అరే ప్రెసిడెంట్ మా మనుషులు చూసుకుంటాడు, అమ్జద్ చెప్పినట్టు మా మనుషులు చూసుకుంటాడో లేదు అన్నట్టు కాదు. అమ్జద్ కూడా పైల్వానే, ప్రెసిడెంట్ కెపాసిటీ ఉంటుంది ఆయనకు కూడా. ఎందుకంటే వాళ్ళ సపోర్ట్గా మేము ఉంటామంటే పిల్లలు లేనిది స్లాబ్ ఉండదు.
వాళ్ళ కోసం ఇప్పుడు చేసేది మనం అయిపోయింది.
మెయిన్ స్లాబ్ పిల్లలు ఉంటేనే స్లాబ్ ఉంటుంది ఆడ. మనం కూడా వాళ్ళకి క్వశ్చన్ చేసే ప్రెసిడెంట్ కూడా బాగుంటాడు, మనం కూడా బాగుంటాం, బస్తీలో కూడా సంతోషంగా ఉంటారు. ఇప్పుడు అనుమానంతో మనం అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అంటే కాదు, అది ఏమంటే జీవితాంతం ఏడ్చుకుంటూనే ఉంటారు. ప్రెసిడెంట్ అయినా కానీ అరే
కాదమ్మాయి ఒక్క మాట చెప్తాను, యూత్కి ఇస్తేనే మన డెవలప్మెంట్.
అరే నువ్వు మనిషిగా
ఆగా ఆగా
గ్రౌండ్
నేను అందుకే కదా ముందు రావట్లేదు, నన్ను ఎక్కడ దూరం పెడుతూ
ఓ పని చేయండి అబ్బా, మీ నాయన ప్రెసిడెంట్ ఉండే కదా, ఈయనకి ఇచ్చేయండి సీట్ అది.
లేదా ఏ అట్లని కాదు, యూత్కి ఇవ్వండి.
యూత్ అదే కొన్ని ఉంటాయి, యూత్ చేసేవి కొన్ని ఉంటాయి, అవి పెద్ద మనుషులు చేసే పనులు ఇవి.
ఎందుకంటే అదే ఉంటాయి. అదే అదే కానీ కానీ
చిన్న పిల్లలు చేసే కాదు.
కరెక్ట్.
ఉన్నది కూడా కుర్రోళ్ళకి పెట్టడం
డిస్కస్.
ఇప్పుడు నేను ఆయన
చేస్తే.
నేను अकोली कॉलेज वो कर रहे अच्छा।
చేద్దాం.